స్తోత్రాలండి. డాడీ గారికి మమ్మీ గారికి నా వందనాలు. కూడి ఉన్న సహోదరులందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నేను మే నెలలో నేను మెడికవర్ హాస్పిటల్కి వెళ్ళానండి. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అక్కడ ఎగ్జామ్ పెట్టి తర్వాత ఇంటర్వ్యూ చేశారు. చేసినప్పుడు ముగ్గురు వెళ్తే మరి ముగ్గురులో నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేను శాలరీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ అడిగానండి. నేను ట్వంటీ ఫైవ్ థౌజండ్ అడిగినప్పుడు వాళ్ళు కొంచెం అది అంత శాలరీ ఇవ్వలేము అని చెప్పేసి ఆలోచించి ఫోన్ చేస్తామని చెప్పారండి. అది మే నెల అంతా అయిపోయింది, జూన్ కూడా వచ్చేసింది, కానీ ఎటువంటి కాల్ నాకు రాలేదు. రాకపోతే నేను డాడీ గారికి చెప్పడం జరిగిందండి. డాడీ గారు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, వాళ్ళంతట వాళ్ళే నీకు ఫోన్ చేస్తారు, కంగారు పడొద్దని చెప్పారు. చెప్పిన తర్వాత మళ్ళీ నా అంతటి నేను రెండుసార్లు వాళ్ళకి కాల్ చేశానండి. చేసినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఎవరైనా మానేస్తే నీకు చెప్తామమ్మా ఈలోపు అని చెప్పేసి అన్నారండి. అలా జూన్ నెల కూడా అయిపోయిందండి, జూలై కూడా వచ్చేసింది. ఇంకా మళ్ళీ డాడీ గారికి ఒకసారి చెప్పాను. డాడీ గారు ఏం చెప్పారంటే, నువ్వు ఇరవై ఐదు వేలు అడిగానని అనుకుంటున్నావు, నువ్వు అడిగినంతనే దేవుడు నీకు ఇవ్వబోతాడు, కాకపోతే కొంచెం అటు ఇటులో నీకు శాలరీ అనేది ఇస్తారు, కానీ ఇరవై ఇరవై తర్వాతే వస్తుంది నీకు అని చెప్పేసి అన్నారు. చెప్పినప్పుడు నాకు మళ్ళీ సార్ వాళ్ళు రమ్మని కాల్ చేస్తే నేను మళ్ళీ వెళ్ళానండి. మళ్ళీ వెళ్ళాను, మళ్ళీ సార్ వాళ్ళతో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత నీకు శాలరీ ఇరవై ఐదు వేలే కావాలంటే నాకు అంతే కావాలి సార్, నాకు కొంచెం అది ఎక్స్పీరియన్స్ అది ఉంది కదా అని చెప్పేసి అన్నాను. అన్న తర్వాత ఇంకా డాడ్ ఇంకా ఏం చెప్పారంటే, ఓకే ఇరవై ఐదు వేలు ఇవ్వలేము కానీ ఇరవై నాలుగు వేలు వరకు ఇస్తామమ్మా, చేతికి ఒక నీకు ఇరవై రెండు వేలు వరకు వస్తుంది, నీకు పిఎఫ్ అది కట్టాయని చెప్పేసి అన్నారు. మరి డాడీ గారు చెప్పినట్టుగానే నాకు ఫోన్ వచ్చింది, నేను వెళ్ళాను. నాకు ఇరవై నాలుగు వేలు వరకు ఇస్తానన్నారండి. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దీవించింది.
బిడ్డ నీకు ఫుడ్ రూమ్
అదే ఫుడ్ అది హాస్టల్ అకామిడేషన్ ఉందండి అక్కడ. ఉంటే ఇంకా అది కూడా ఏంటంటే హాస్టల్ కూడా ఫ్రీ అమ్మ, ఫుడ్ కూడా ఫ్రీ నీకు అని చెప్పారండి.
ఇప్పుడు కొట్టండి చప్పట్లు.
అన్నీ ఫ్రీ అకామిడేషన్, ఫుడ్ అన్నీ ఫ్రీగా ఇచ్చి ఇరవై నాలుగు వేలు నీకు ఇస్తారమ్మా అని చెప్పేసి అన్నారండి.
ఇరవై ఐదు దాటిందా లేదు?
చేతికి దాటింది డాడీ.
ఇరవై ఐదు దాటింది. హల్లెలూయా.
మరి డాడీ గారికి మమ్మీ గారికి మరి నా వందనాలండి. ఎంతో సపోర్ట్ చేసి నా కోసం ప్రేయర్ చేసినందుకు డాడీ అందరికీ వందనాలండి.